మరి ఎన్ని రోజు? 15వ రోజు నిరవధికంగా జరుగుతున్న ఈ యొక్క నిరాహార దీక్ష రిలే హంగర్ స్ట్రైక్ కార్యక్రమంలో ముఖ్యంగా మహిళా న్యాయవాదులు రావడం, వాళ్ళందరూ కూడా వాళ్ళ సంపూర్ణ మద్దతు తెలియజేయడం అనేది ఈ యొక్క ఉద్యమానికి ఒక గొప్ప ఊపునని ఇచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులకు, మరి ఇక్కడ ఉన్న చూస్తున్న ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మేము ఎందుకు చేస్తున్నాం అనే విషయాన్ని మీకు బ్రీఫ్ గా చెప్పదలుచుకున్నాం. ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022 అనేది చాలా యాంటీ, ఇది కాన్స్టిట్యూషన్ కి అగెనిస్ట్ గా ఉంది. అంతేకాకుండా సామాన్యులకు వ్యతిరేకం, అలాగే చిన్నకారు సన్నకారు రైతులకు వ్యతిరేకం, అలాగే ఎవరికైతే ల్యాండ్ ఉందో, ఎవరికైతే ప్లాట్ ఉందో, ఎవరైతే లీజ్ అగ్రిమెంట్ లో ఎంటర్ అవుతారో, ఎవరైతే సన్నకారు రైతులు ఉంటారో, ఎవరైతే చిన్నకారు రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది ఎఫెక్ట్ అయ్యే విధంగా ఉండి ఈ రాష్ట్రంలో ఉన్న మెజారిటీ పీపుల్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది దారుణంగా ఎఫెక్ట్ అయ్యి ఇది రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా వచ్చే విధంగా ఈ యాక్ట్ వస్తుంది. ఎందుకంటే ఎవరైతే పైరవీకారులు ఉంటారో, ఎవరైతే రూలింగ్ పార్టీకి సపోర్టింగ్ గా ఉంటారో, ఎవరి దగ్గర డబ్బు ఉందో వాళ్ళు మాత్రమే ఈ చట్టాన్ని వాళ్ళు ఉపయోగించుకునే విధంగా చట్టం ఉంది. కాబట్టి న్యాయవాదులుగా, న్యాయ కోవిదులుగా, న్యాయం తెలిసిన వాళ్ళుగా మా బాధ్యతగా ప్రజలకు ఈ విషయం చెప్పి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలి అనే ఉద్దేశంతో, అలాగే జీవో నెంబర్ 512 కూడా రద్దు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క శిబిరాన్ని పెట్టి మేము ప్రతి చోట కూడా ప్రజల్లో అవగాహన కలిగిస్తూ న్యాయవాదులందరూ కూడా కోర్టులు బహిష్కరించడం జరిగింది. దీనివల్ల ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే 500 మంది వరకు జడ్జీలు ఉండి, సుశిక్షణ జడ్జీలు ఉండి, అలాగే 60,000 మంది వరకు న్యాయవాదులు ఉండి, ఇంత పెద్ద సమూహం న్యాయ కోవిదులు ఉండి కాదని వాళ్ళని కాదని వాళ్ళ హక్కులు తీసేసి, సివిల్ కోర్టు జ్యూరిడిక్షన్ తీసేసి కేవలం ఒక 28 మంది 30 మంది టైటిలింగ్ అథారిటీని అపాయింట్ చేసి లక్షలాది కేసులు వాళ్ళని తేల్చమండం అనేది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఇది చాలా న్యాయ ప్రక్రియలో ఎన్నో సివిల్ యాక్ట్లు ఉన్నాయి, ఎన్నో సివిల్ చట్టాలు ఉన్నాయి, ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ ఉంది, లిమిటేషన్ యాక్ట్ ఉంది, అలాగే సివిల్ ప్రొసీజర్ కోడ్ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కొన్ని వందల చట్టాలు కాదని ఈ అన్ని చట్టాలు తీసేసి కేవలం ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ మీద తీర్పులు టైటిలింగ్ ఆఫీసర్ ఇవ్వాలని చెప్పడం అనేది న్యాయ ప్రక్రియను అంతని కూడా హాస్యాస్పదంగా చేయడం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించి ఈ యొక్క చట్టాన్ని వాళ్ళు వాపస్ వాళ్ళు క్యాన్సిల్ రిపీల్ చేయాలా, అలాగే జీవో 51 కూడా రద్దు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా న్యాయవాదులందరూ కూడా వాళ్ళు కోర్టులను బహిష్కరించి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ నిరసన తెలియజేయడం అనేది రాష్ట్ర చరిత్రలో ఇది మొదటిసారిగా అనుకుంటున్నాం. ఎందుకంటే ఇన్ని రోజులుగా న్యాయవాదులు వాళ్ళు రాష్ట్రం విడిపోయే ముందు చేసింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు చేయబోయేది మాత్రం ధర్మ పోరాటం. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే ముఖ్యంగా ప్రజలు నష్టపోతారు, ఎవరికైతే రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నాయో, ఎవరి పేర్లు రెవెన్యూ రికార్డులు ఉన్నాయో వాళ్ళ టైటిల్ కూడా ఎందుకు పనికి రాకుండా పోయే అవకాశం ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు తన జడ్జిమెంట్ లో చాలా సార్లు చెప్పింది ఏంటంటే, ల్యాండ్ టైటిల్ డిసైడ్ చేయడానికి రెవెన్యూ అధికారులు కానీ రిజిస్ట్రేషన్ అధికారులు కానీ ఎటువంటి వాళ్ళకి హక్కు లేదు. ల్యాండ్ యొక్క టైటిల్ ని కేవలం సివిల్ కోర్టు మాత్రమే నిర్ణయించాలని చెప్పేసి చాలా క్లియర్ గా జడ్జిమెంట్లు ఉన్నప్పుడు ఈ అధికారులు ఇచ్చే ల్యాండ్ టైటిల్ కి ఎంతవరకు వాల్యూ ఉంటుంది అనేది కూడా ఒక క్వశ్చన్ మార్కు. అంతేకాకుండా ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, భారత రాజ్యాంగంలో మూడు చాలా ముఖ్యమైన అంగాలు ఏంటంటే, చాలా క్లియర్ గా ఎవరి పరిధి వాళ్ళకి ఇచ్చి ఆ వాళ్ళు ఆ పరిధి దాటకుండా పనిచేయాలని చెప్పి రాజ్యాంగంలో ఉంది. దానికి లెజిస్లేటివ్ అంటే మన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలా ప్రజలు ఎన్నుకునే వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ అంటే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, అలాగే అధికారుల వ్యవస్థ, అలాగే జ్యుడిషియరీ అంటే జూనియర్ సివిల్ జడ్జి కాడ నుండి సుప్రీంకోర్టు వరకు కూడా ఉన్న వ్యవస్థ. ఇలాగ మూడు వ్యవస్థలు పెట్టి ఎవరి పరిధిలో వాళ్ళు పనిచేయాలా, ఇంకోళ్ళు ఇంకోళ్ళ పరిధిలో రాకూడదు. అంతేకాకుండా లెజిస్లేటివ్ చేసే ఏ చట్టాన్నైనా సరే ఎగ్జిక్యూటివ్ ఇంప్లిమెంట్ చేయాలా, ఎగ్జిక్యూటివ్ ఇంప్లిమెంట్ చేసే ఏ చట్టమైనా అది చట్ట ప్రకారం రాజ్యాంగబద్ధంగా లేకపోతే కనుక దాన్ని క్యాన్సిల్ చేసే అధికారం, దాన్ని రివ్యూ చేసే అధికారం అది కోర్టులకు ఇచ్చింది. కాబట్టి కోర్టు అనేది భారత వ్యవస్థలో చాలా ముఖ్యమైన అంగం. ఇండిపెండెన్స్ ఆఫ్ the judiciary కాపాడితేనే భారత రాజ్యాంగాన్ని కాపాడినట్టు, భారతదేశంలో ప్రజలకున్న ప్రాథమిక హక్కులు కాపాడినట్టు, భారతదేశంలో ప్రజలకు, ఆ మహిళలకు, వికలాంగులకు, అలాగే మైనార్టీలకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి హక్కులు కూడా కాపాడటం భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవడం ద్వారానే. ఎప్పుడైతే భారత రాజ్యాంగం చెప్పిన ఈ యొక్క పరిధులు దాటి ఎవరైతే లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ ఉన్నారో వాళ్ళు న్యాయ వ్యవస్థలో తెచ్చుకుంటూ వచ్చి న్యాయ వ్యవస్థని ఒక పథకం ప్రకారం నిర్వీర్యం చేసుకుంటూ పోతున్నారు. మహిళా న్యాయవాదులారా, మనందరికీ తెలుసు, 41 సిఆర్పిసి వచ్చినప్పుడు ఏం జరిగింది? స్టేషన్ బెయిల్ వ్యవస్థ వచ్చినప్పుడు పోలీసుల వ్యవస్థ ఎంత బలంగా తయారై వాళ్ళు ఎటువంటి చర్యలు చేస్తున్నారు అనేది. అలాగే లోక్ అదాలత్ కాన్సెప్ట్ వచ్చిన తర్వాత ఇద్దరిని రాజీ చేస్తున్నారు. కానీ ఇద్దరు రాజీ చేయడం ఏంటండి? ఒకరికి అన్యాయం జరిగి కోర్టుకు వచ్చినప్పుడు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి రాజీ చేస్తూ ఉంటారు. అన్ని వ్యవహారాల్లో కూడా లోక్ అదాలత్ వ్యవహారంలో కొన్ని విషయాలు కరెక్ట్ కాదనే విషయాన్ని మేము బహిరంగంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆ వ్యవస్థ వల్ల ఒకరికి సంపూర్ణంగా న్యాయం జరిగే అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ కోర్టులు అనేవి ఉన్నాయి. న్యాయం ఏంటి, చట్టం ఏంటి, ఎవరి పరిధి ఏంటి, ఎవరు తప్పు చేశారు, వాళ్ళు శిక్ష పడే విధంగా ఉండాలి. కానీ ఈ వ్యవస్థ అంతా మారి తొందరగా కేసులు తీసేయాలా, తొందరగా కేసులు అయిపోవాలంటే అది చట్టం కాదు, అది ధర్మం కాదు, అది న్యాయం కాదు. ఎందుకంటే ఎక్కడైతే సత్వర న్యాయం జరగాలని చెప్తున్నారో అటువంటి చోటే మళ్ళా సరైన న్యాయం కూడా జరగాల. అది కాకుండా కేవలం ఒక కేవలం క్యాలిక్యులేషన్ పర్పస్ కోసం కేసులు చేసే వ్యవస్థ కాదు ఈ భారతదేశం. ఎందుకంటే we all are following the reformatory theory. All the other countries in the world are following punishment theory. So ఇటువంటి వ్యవస్థలో ఉన్నప్పుడు మనం, యా, డిటరెంట్ థియరీ, ఇటువంటి వ్యవస్థలో ఉన్నప్పుడు మనం న్యాయవాదులు, ఎందుకంటే మనం న్యాయవాదులుగా పట్టాలు పొందుకొని ఆ తర్వాత మనం డిగ్రీ తర్వాత మనం లా చేసి 5 ఇయర్స్ లా చేసి న్యాయ కోవిదులుగా జూనియర్లుగా ఉండి చాలా కాలం తర్వాత మళ్ళీ సీనియర్లు అయ్యి మనం ఎంతో ఈ యొక్క వ్యవస్థలో మనం ఎంతో నిష్ణాతులుగా మనం ఒక మన దగ్గరికి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళు ఎవరికి ప్రాబ్లం వచ్చినా మన దగ్గరికి వస్తారు. వాళ్ళకి మనమే అడ్వకేట్గా ఉండి వాళ్ళ ప్రాబ్లం బయటకు తీసే వ్యవస్థలో ఉన్న మనకి ఈ రోజు మన అధికారాలు తీసేస్తే ఏమవుతుందంటే, ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నా, ఎప్పుడైతే టైటిలింగ్ ఆఫీసర్ డిసైడ్ చేస్తారో, ఎప్పుడైతే అపిలెంట్ అథారిటీని డిసైడ్ చేస్తారో, ఇక్కడ జరిగే విషయం ఏంటంటే టైటిలింగ్ అథారిటీ అయినా అపిలెంట్ అథారిటీ అయినా వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే. వాళ్ళు ఎప్పుడైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యారో వాళ్ళు కేవలం రాష్ట్ర ప్రభుత్వం చెప్పే విధంగా, అధికారులు పైరవీల విధంగా వాళ్ళు చేసే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఇండిపెండెన్సీ అనేది అక్కడ ఉండదు, డిపెండెన్సీ అనేది ఉంటుంది. కాబట్టి అది చాలా డేంజరస్ వ్యవస్థ ప్రజాస్వామ్యంలో. కాబట్టి జ్యుడిషియరీ ఇండిపెండెన్సీ కాపాడాలంటే మనందరూ కూడా సమిష్టిగా ఈ జ్యుడిషియరీ ఇండిపెండెన్సీని మనం కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మనం రోడ్డు మీదకి వచ్చి ప్రజలందరూ కూడా దీని మీద తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయం, ప్రజలందరూ కూడా దీని మీద తెలుసుకోవాలా. కాబట్టి అన్ని చోట్ల మనం వెళ్ళి దీని గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక విషయం చెప్తున్నా, ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే సివిల్ జ్యూరిడిక్షన్ తీసేశారో, ఒక ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఏం చెప్తారు, బాబు అది సివిల్ కోర్టు సమస్య, నువ్వు కోర్టుకి వెళ్ళంటారు. అతను పోలీస్ స్టేషన్ నుండి కోర్టుకు వస్తాడు. ఇప్పుడు కోర్టుకు వస్తే కోర్టు ఏం చెప్తే మాకు అధికారాలు లేవు, నువ్వు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి టైటిలింగ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అని చెప్తారు. అది ఎంత హాస్యాస్పదం, ఎంత డేంజరస్ ప్రక్రియ అంటే, ఆ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక టైటిలింగ్ ఆఫీసర్ ఉంటే అతని దగ్గర ఎవరైనా కనుక నీది నాకు కూడా ఈ భూమి మీద హక్కు ఉందంటే అది ఒక డిస్ప్యూట్ గా క్రియేట్ చేసి ఒక 3 రిజిస్టార్లు ఉంటాయి. ఒకటి టైటిల్ రిజిస్టారు, డిస్ప్యూట్ రిజిస్టారు, తర్వాత ఏమో మన లీజులు అటువంటి అన్ని కూడా రిజిస్టర్ చేయడానికి ఇంకో రిజిస్టర్ ఉంటాయి. ఎవరైతే వెళ్ళి నాకు కూడా దీంట్లో హక్కు ఉందని చెప్పి ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ పెడతాడో అది డిస్ప్యూట్ రిజిస్టర్ లో పెట్టేస్తారు. ఎప్పుడైతే డిస్ప్యూట్ రిజిస్టర్ లో పెట్టారో అతను అమ్మడానికే వీల్లేదు ఆ ప్రాపర్టీ. అంటే అది ఎంత డేంజరస్ విషయం అంటే, పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలన్నా, లేకపోతే ఇల్లు కట్టాలన్నా, లేకపోతే అవసరానికి మనం ఏమైనా ఆస్తులు అమ్ముకోవాలనుకున్నా తనఖా పెట్టాలన్నా కూడా అన్నిటి కూడా ప్రాబ్లం వచ్చేసి మన జీవితం అంతా టైటిలింగ్ ఆఫీసర్ చుట్టూ, అపిలెంట్ అథారిటీ చుట్టూ, ఆ తర్వాత ఫైనల్ గా టైం ఉండి అతను వెతుకుంటే కనుక హైకోర్టు వరకు వెళ్ళే విధంగా వ్యవస్థ జరిగి ప్రజలకి ఎంత అసౌకర్యంగా, ప్రజలు మానసికంగా ఆర్థికంగా అన్ని విధాలుగా చితికిపోయి ఎవరైతే ల్యాండ్ మాఫియా ఉంటుందో, ఎవరైతే ల్యాండ్ గ్రాబర్స్ ఉంటారో, ఎవరైతే ఫోర్జరీ డాక్యుమెంట్ చేస్తారో, ఎవరైతే మరి రకరకాల తప్పుడు ధృవపత్రాలతో అథారిటీ దగ్గరికి వెళ్తారో వాళ్ళందరూ తప్పు అని ప్రూవ్ చేయడానికి సిపిసిలో చాలా మార్గాలు ఉన్నాయి. క్రాస్ ఎగ్జామినేషన్ మనం కూర్చోబెట్టి నీళ్ళను నీళ్లు పాళ్ళను పాలుగా మనం చేసే గొప్ప ప్రక్రియ న్యాయ వ్యవస్థలో ఉంది. అటువంటి క్రాస్ ఎగ్జామినేషన్ అనేది ఈ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర లేదు. లేనప్పుడు మీరు ఎలాగా క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండా అతను డిసైడ్ చేస్తారు? అంతేకాకుండా ఈ యొక్క సిపిసి చట్టం ప్రకారంగా మీరు ఫాలో అవ్వకుండా చాలా మటుకు ఈ సివిల్ చట్టాలు ఫాలో అవ్వకుండా కేవలం ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ మీద అతనికి తీర్పు చెప్పని చెప్పి చెప్తారు. ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అంటే అతను ఏం చేస్తారంటే, నీ ముఖం నాకు నచ్చింది your correct, నీ ముఖం నాకు నచ్చలేదు your not correct అంటే మీరు అడిగే హక్కు కూడా మీకు లేదు, ఎందుకంటే అది మీరు అడగడానికి లేదని చెప్పేసి అక్కడ రాసింది. అందుకోసమే చాలా కాలంగా 2008 నుండి మేము ఒక డిమాండ్ చేస్తున్నామంటే ఇదే ప్లాట్ఫామ్ మీద మళ్ళీ చెప్తున్నాం మీకు ఏంటంటే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ మాకు కావాలి అని చెప్పేసి మనం ఎప్పుడు నుండో మనం డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు టైం కాకపోయినా ఎందుకు చెప్తానంటే అటువంటి యాక్ట్ లేకపోబట్టే ఈ రోజు మన వ్యవస్థ మీద దాడి జరుగుతుంది. లేకపోతే అది కూడా ఇందులో ఇంక్లూడ్ అయ్యి ఉండేది. కాబట్టి దీంతో పాటు పనుల పనుగా మన అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా మనం అడగాలి, అది కూడా చాలా అవసరం. దానివల్ల ఎందుకంటే ఎవరైనా రెవెన్యూ అథారిటీస్ మీద వెళ్ళాలంటే సెక్షన్ 80 ప్రకారం మనం నోటీస్ ఇచ్చి కానీ వెళ్ళడానికి వీల్లేదు, కార్పొరేషన్ మీద కూడా మనం నోటీస్ ఇచ్చి వెళ్ళడానికి కానీ వీల్లేదు, అలాగే గవర్నమెంట్ అథారిటీస్ మీద కూడా మనం నోటీస్ ముందుగా ఇచ్చి 2 నెలలు వెయిట్ చేసి కానీ వెళ్ళడానికి వీల్లేదు. అలాగే అడ్వకేట్ మీద ఎవరైనా కేసు బుక్ చేయాలన్నా, అడ్వకేట్ మీద చర్యలు తీసుకోవాలన్నా చట్టం చాలా సులువుగా పోలీసుల చేతిలో ఉంటుంది. కాబట్టి మనం న్యాయ వ్యవస్థను కాపాడుతాం కానీ మనల్ని మనం కాపాడుకునే విధంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా పెట్టాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాం. దీన్ని మీరు అందరూ కూడా ఆమోదం తెలియజేయాలి, కరతాళ ధ్వనులతో. ఎందుకంటే ఎవరైతే మన దగ్గరికి వస్తారో వాళ్ళని కాపాడాలంటే మనం కూడా బలంగా ఉండాలి, మనం కూడా చట్టపరంగా మనకి కూడా కొన్ని ప్రొటెక్షన్ కావాలి. కాబట్టి అది కూడా మనం డిమాండ్ చేస్తూ, ఎందుకంటే ఇది ఒక విధంగా న్యాయ వ్యవస్థ మీద దాడి జరుగుతూ న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేస్తున్నప్పుడు న్యాయవాదులుగా మనం స్ట్రాంగ్ అవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది చాలా అవసరం. కాబట్టి ఇటువంటి చట్టాలని మనం డెఫినెట్ గా పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అడ్వకేట్ కమ్యూనిటీ అంతా ఒకటే ఈ చట్టాన్ని మనం రిపీల్ చేయాలని చెప్పి డిమాండ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ చట్టం రిపీల్ చేస్తేనే న్యాయ వ్యవస్థ కాపాడబడుతుంది, సామాన్యుడి హక్కులు కాపాడబడతాయి, అలాగే సామాన్యుల భూములు ఆస్తులు కాపాడబడతాయి. అవన్నీ కాపాడడానికి న్యాయవాదులుగా మనం ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. కాబట్టి ఈ వ్యవస్థను కాపాడే ఒక ఈ యొక్క వ్యవస్థను కాపాడే వ్యక్తులుగా, ఈ వ్యవస్థను కాపాడే ఒక మనం కూడా వ్యవస్థలో భాగంగా మనం స్ట్రాంగ్ గా ఉండాలంటే ఇటువంటి చట్టాలు రాకూడదు. ఎందుకంటే సిస్టమ్ ఎప్పుడు స్ట్రాంగ్ గా ఉండాలా. సిస్టమ్ అనేది వీక్ అయితే వ్యవస్థ పాడైపోద్ది. మనం కూడా సిస్టమ్ లో భాగం, న్యాయ వ్యవస్థ సిస్టమ్ లో భాగం, ఎగ్జిక్యూటివ్ కూడా సిస్టమ్ లో భాగమే, లెజిస్లేటివ్ కూడా సిస్టమ్ లో భాగమే. అటువంటి అప్పుడు న్యాయ వ్యవస్థ ఒక సిస్టమ్ ని అనే సిస్టమ్ ని ఎప్పుడైతే నిర్వీర్యం చేస్తున్నారో రకరకాల చట్టాలతోటి, ఇది చాలా డేంజర్స్. కాబట్టి దీని మీద నేను ముఖ్యంగా చెప్పేదంటే సుప్రీంకోర్టు కూడా ఇంటర్వ్యూన్ అవ్వాలి, చీఫ్ జస్టిస్ గారు కూడా ఇంటర్వ్యూన్ అవ్వాలి. ఎందుకంటే it is nothing but involving in the intervening in the judiciary. How the legislative and executive can take out the powers of the judiciary. ఇది ఒక డిబేటబుల్ పెద్ద ఇష్యూ. కాబట్టి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అని చెప్పేసి ఆయన కూడా మీరు మెమరాండం ఇచ్చి వీలైతే సుప్రీంకోర్టులో కూడా ఒక పిల్ వేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇది చాలా ప్రజలకి అసౌకర్యం జరుగుతుంది. రాష్ట్రం ఎక్కడ కూడా దేశంలో లేకుండా ఈ చట్టం ఉంది. అటువంటి చట్టాన్ని మన రాష్ట్రంలో ముందు కనుక ఆలోచించి పెట్టడం అనేది చాలా తప్పు. నీతి ఆయోగ్ రికమెండేషన్ మీద పెడతామని చెప్తున్నారు. నీతి ఆయోగ్ అనే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వరల్డ్ బ్యాంక్ యొక్క గైడ్ లైన్స్ మీద వాళ్ళు పెడతారు. ఒకటి చూడాలా, ప్రపంచంలో ఏదేదో దేశాల్లో ఏదేదో చట్టాలు ఉంటే అవన్నీ మనకు అప్లికబుల్ కావు. ఎందుకంటే ఈ భారతదేశం అనేది ఒక ప్రపంచం లాంటిది. ఇక్కడ వ్యవస్థ వేరు, ఇక్కడ భూములు వేరు, ఇక్కడ ప్రజల్లో ఉన్న కులాలు, మతాలు, వర్గాలు వేరు, ఇక్కడ యొక్క ప్రజల్లో రకరకాల భిన్న భిన్న జాతులు, కులాలు ఉన్నాయి. అలాగే ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీస్ ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఇలాగా రకరకాల జాతులు ఉన్నాయి. వాళ్ళందరికీ వాళ్ళ కస్టమ్స్ ఉన్నాయి, ట్రెడిషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కాపాడుతూ రాజ్యాంగం చాలా పకడ్బందీగా రకరకాల ఆర్టికల్స్ తోటి వాళ్ళందరికీ ప్రొటెక్షన్ కల్పిస్తుంది. ఈ సమయంలో ఇటువంటి చట్టం పెట్టడం ద్వారా ఏమవుతుందంటే, ఈ యొక్క లిటిగేషన్ ఎప్పుడైతే పెరిగిపోయిందో, ఈ లిటిగేషన్ కి ఉన్న అన్ని భూములన్నీ కూడా వాళ్ళు లిటిగేషన్ వదులుకొని ఎలా వదులుకుంటే కనుక తర్వాత మెల్లిమెల్లిగా ఇన్ని కూడా కార్పొరేట్ వాళ్ళు కబ్జా చేసుకొని మొత్తం భూములన్నీ కూడా కార్పొరేట్కి వెళ్ళి ఇదంతా కూడా కార్పొరేట్ వాళ్ళ చేతిలో వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి తప్పు జరగకుండా ప్రజాస్వామ్యవాదులుగా, న్యాయవాదులుగా, న్యాయ కోవిదులుగా మనందరం కూడా దీన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టే ఈ రోజు గత 15 రోజులుగా మనం మన సంపదలను వదులుకొని, మన అన్ని వదులుకొని ప్రజల్లోకి వెళ్ళి మన ఈ చట్టం మీద అవగాహన కలిగిస్తున్నాం. ఈ రోజు తాత్కాలికంగా స్టే వచ్చింది. ఆ స్టే అనేది కేవలం కోర్టు ద్వారా వచ్చింది, కానీ ప్రభుత్వం ఎటువంటి ప్రతిపాదన దీన్ని చేయలేదు. కాబట్టి ప్రభుత్వం ముందుకొచ్చి, ముఖ్యమంత్రి గారు ముందుకొచ్చి ఈ యొక్క చట్టాన్ని మేము వాపస్ తీసుకుంటాం, ఈ చట్టాన్ని రిపీల్ చేస్తాం, అలాగే మేము ఇష్యూ చేసిన జీవో నెంబర్ 512 కూడా మేము క్యాన్సిల్ చేస్తాం అని చెప్పే వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క నిరసన ఆపకూడదని మనం అందరూ కూడా కరస్వాల దాని ద్వారా తెలియజేయాలి. ఏ విధంగా అయితే సెంట్రల్ గవర్నమెంట్ లాంటి పవర్ఫుల్ గవర్నమెంట్ రైతు చట్టాన్ని ఉపసంహరించుకుంది, అలాగే మూడు రాజ్యాల చట్టాన్ని ఈ రాష్ట్రం ఉపసంహరించుకుంది. ఎప్పుడైతే మనం తొందరపాటులో చేసామనో లేకపోతే ప్రజలకి ఇది ఆమోదయోగ్యం లేదా అని అనుకున్నప్పుడు భేషజాలకు పోకుండా, పంతాలకు పోకుండా ప్రజల యొక్క సౌకర్యార్థం ఈ చట్టాలను వాళ్ళు రిపీల్ చేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే you are dealing with very highly intellectual community in the state. ఒక్కొక్క అడ్వకేట్ కూడా 1000 మందిని మోటివేట్ చేయగలిగా పవర్ఫుల్ కెపాసిటీ ఉన్న నాయకుడు. ఎందుకంటే ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చి అతని దగ్గరికి వస్తాడు. అటువంటి అడ్వకేట్ కి ఈ రోజు రోడ్డు మీద తెచ్చే పరిస్థితి రావడం అనేది ఏ ప్రభుత్వానికైనా చాలా డేంజర్ ఇష్యూ. ఎందుకంటే వాళ్ళ ఇంటలెక్చువల్ పర్సనాలిటీస్, వాళ్ళకి చట్టం తెలుసు. ప్రజల్లో అన్ని యొక్క ప్రొఫెషన్స్ కన్నా కూడా ప్రజల్లో ఎక్కువ ఉండేవాడు న్యాయవాది. అటువంటి న్యాయవాది మీద ఈ రోజు ఇటువంటి చట్టం ద్వారా అతన్ని నిర్వీర్యం చేయాలని చూస్తే కనుక అది ఏ ప్రభుత్వానికి కూడా సంక్షేమానికి కూడా మంచిది కాదు, ప్రభుత్వానికి కూడా మంచిది కాదు అనే విషయాన్ని పెద్దలందరూ గుర్తించాలా. ముఖ్యంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మేము చెప్పేది ఏంటంటే, మీరందరూ కూడా ఈ విషయాన్ని చర్చించి దీని మీద రాబోయే అసెంబ్లీలో ఒక నిర్ణయం తీసుకోవాలి. అలాగే సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్లి త్వరలోనే, ఎందుకంటే హైకోర్టు కూడా మీకు అగెనిస్ట్ గా ఆల్రెడీ ఒక వార్నింగ్ ఇచ్చేసింది కాబట్టి ఫర్దర్ గా డ్యామేజ్ కాకుండా దీని మీద ఒక నిర్ణయం తీసుకొని ఈ చట్టాన్ని కనుక వాపస్ తీసుకొని ఈ జీవాన్ని కనుక రిపీల్ చేస్తే కనుక ఇది అందరికీ ఆమోదయోగ్యంగా ఉండి మళ్ళీ ఎవరి పనులు చేసుకుంటూ రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ అందరూ పని చేసుకుందాం, అందరూ కలిసి పనిచేద్దాం. మేము ఎవరికి శత్రుత్వం చేయట్లేదు, కానీ ఎవరైతే ప్రజల హక్కులను కాలు రాస్తారో, ఎవరైతే ప్రజల యొక్క ఆస్తుల మీద వాళ్ళు ఇటువంటి చట్టాల ద్వారా ప్రజల్ని ఫర్దర్ గా లిటిగేషన్ క్రియేట్ చేస్తారో, రాష్ట్రంలో ల్యాండ్ ప్రాబ్లం వచ్చే విధంగా, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే విధంగా, రాష్ట్రంలో లిటిగేషన్ మరింత పెరిగే విధంగా, ప్రజల్లో భయాందోళనలు కలిగే విధంగా ఇటువంటి చట్టాల ద్వారా, ఎందుకంటే ఎవరి దగ్గర కూడా పత్రాలు సరిగ్గా లేని పరిస్థితి. ఒక సర్వే ప్రకారం దాదాపు 40% వరకు ప్రజల దగ్గర సరైన పత్రాలు లేవని చెప్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మరి ప్రజల మానసికంగా ఎంత వాళ్ళు ఇదైపోతారు మీ అందరికీ తెలుసు. పార్టీషన్ డీడ్ పారికత్తులు ఎంతవరకు వ్యాలిడ్ అనేది ఇక్కడ ఒక క్వశ్చన్. అంతేకాకుండా మేము 4 తరాలుగా మేము ఇంట్లోనే ఉంటున్నాం, మా తాత ముత్తాతల ఇల్లు అని చెప్పి మీ పత్రాలను ఎక్కడ తీసుకొస్తారు?
అంతేకాకుండా వక్ఫ్ ఆస్తులు కూడా ఉన్నాయి, అవి కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి, ఎండోమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, క్రిస్టియన్ మిషనరీకి సంబంధించిన ల్యాండ్స్ ఉన్నాయి, అలాగే చాలా ప్రైవేట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఇవన్నిటి కూడా పత్రాలు లేకుండా వాళ్ళందరూ కూడా కన్ఫ్యూజ్ అయిపోయే విధంగా వాళ్ళందరికీ కూడా ఫర్దర్గా లిటిగేషన్ అయ్యే విధంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే పత్రాలు సరిగ్గా లేవని చెప్పి ఒక మెసేజ్ వెళ్తుందో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఫోర్జరీ డాక్యుమెంట్ తయారు చేసి వాళ్ళు ఫాల్స్ రిప్రజెంటేషన్స్ కనుక ఇస్తే కనుక ఇది ఎంతవరకు మరి లిటిగేషన్ వెళ్తే మనకు తెలుస్తుంది. మీ అందరు కూడా ఒక చిన్న కథ చెప్తాను. అంటే మనకి చాలా చిన్న కథ వినాలి మన న్యాయవాదులందరూ. ఒక ఒక కథ చెప్పొద్దు. అంటే ఇలా న్యాయస్థానం సంబంధించి. కాబట్టి ఇప్పుడు ఫర్దర్గా మిత్రులు, మిగతా మిత్రులు మాట్లాడతారు.
మనం ఏం కాదు. ఒక మాట.